Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో ఆరో భాగాన్ని వినేద్దాం. భోజనాలు అయ్యాక ఇంట్లో ఉన్న థియేటర్లో అందరూ పెళ్లి సిరీసు ప్లే చేశారు. మోక్ష, ఆర్య, లిఖిత, లిఖిత్, అభి వాళ్ళు అవి చూసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. అప్పట్లో అలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉన్నారు అంటూ కంపేర్ చేసి కామెంట్స్ చేస్తున్నారు. ఆ వీడియోస్ చూసేసరికి నైట్ అయిపోయింది. సరే మీరు చూస్తూ ఉండండి, నేను వెళ్ళి వంట సంగతి చూస్తా అంది శ్రవంతి. ఆంటీ ప్లీజ్, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, మీరు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. ఇక ఈ పూటకి మీరు రెస్ట్ తీసుకోండి. నేను ఇంకా మా బ్యాచ్ అంతా కలిసి మీ అందరి కోసం వంట చేస్తాం, ఏమంటారు గాయస్ అన్నాడు శ్రీరామ్. మాకు ఓకే అన్నారు మిగిలిన వాళ్ళు. మీ పిల్ల బ్యాచ్ వంట చేస్తే మేము తిన్నట్లే, వదిన మీరు వీళ్ళని నమ్మకండి, మనం అయిపోతాం అన్నాడు రాఖీ. అంకుల్ ఏదైనా నేర్చుకుంటేనే కదా వచ్చేది, చూడండి మేము చేసే డిష్ మీకు ఖచ్చితంగా నచ్చుతాయి, నేను చెప్తున్నాను కదా, నన్ను నమ్మండి అన్నాడు శ్రీరామ్. ఓకే ట్రై చేయండి, అవి ఫెయిల్ అయితే స్విగ్గీ జొమాటో ఉన్నాయిగా అన్నాడు విజయ్. పెద్దవాళ్ళని అక్కడే ఉండమని శ్రీరామ్ వాళ్ళు అందరూ కిచెన్లోకి వెళ్ళారు. ఫస్ట్ అందరూ ఏ ఏ డిషెస్ చేయాలో ప్లాన్ చేసుకున్నారు. ఆర్య, తరుణ్, లిఖిత్ వెజిటేబుల్స్ కట్ చేస్తే లిఖిత, కీర్తి, మోక్ష ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. శ్రీరామ్ వాళ్ళకి ఎలా చేయాలో చెప్తున్నాడు. కమల్, అభి, ప్రియా వాళ్ళకి కావాల్సినవి అందిస్తున్నారు. ఏంటి శ్రీరామ్ గారు, మీకు వంట చేయడంలో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందే అంది శాన్వి. మరీ అంత కాదులేండి, ఏదో వచ్చే అమ్మాయి కోసం కొంచెం వంటి వండి పెట్టాలి కదా, అందుకే ఇలా అన్నాడు శ్రీరామ్. అబ్బో, అయితే మీకు కాబోయే మిస్సెస్ చాలా అదృష్టవంతురాలు అంది శాన్వి. తను కాదండి, నేను అదృష్టవంతుని, తను నా లైఫ్లోకి వస్తే అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ గారు మీ దేవత గురించి తర్వాత చెప్పొచ్చు, ముందు ఈ ఆనియన్స్ మాడిపోతున్నాయి, తర్వాత ఏం చేయాలో చెప్పండి అంది Moksha. Oh sorry sorry, onions fry అయ్యాయి కదా, ఇప్పుడు టమోటో పీసెస్ వేసేయండి అన్నాడు శ్రీరామ్. అలా వాళ్ళు ఆడుతూ పాడుతూ వంట అంతా కంప్లీట్ చేసేశారు. తర్వాత పెద్దవారందరికీ దగ్గరుండి సర్వ్ చేశారు. తిని ఎలా ఉందో చెప్పండి అంటూ అక్కడే వెయిట్ చేశారు. అందరూ ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా తింటున్నారు. శ్రీరామ్ వాళ్ళందరికీ టెన్షన్గా ఉంది, ఫుడ్ ఎలా ఉందో ఏంటో అని. ఏంటి అందరూ సైలెంట్గా ఉన్నారేంటి, ఏదో ఒకటి చెప్పండి అంది శాన్వి. చెప్పడానికి ఏముంది, సూపర్గా చేశారు, అన్ని డిషెస్ చాలా బాగున్నాయి అంది శ్రవంతి. మిగిలిన వాళ్ళు కూడా అదే అన్నారు. అమ్మయ్య బతికించారు, ఎలా ఉన్నాయో ఏమో అని టెన్షన్ పడ్డాం అంది మోక్ష. మీరు కూడా తినండి, ఒక పని అయిపోతుంది అంది సాహితి. అలా అందరూ కలిసి భోజనాలు చేశాక, అమ్మ అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ పైన పడుకుందాం అంది మోక్ష. అందరూ మోక్ష చెప్పిన దానికి ఓకే అన్నారు. రాయల్ వాళ్ళు మాత్రం మార్నింగ్ వస్తామని వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు పడుకున్నారు. శ్రవంతి, మేఘన, అను ముగ్గురు కూర్చుని పిల్లల గురించి మాట్లాడుకుంటున్నారు. మేఘన, శాన్వికి సంబంధాలు చూస్తున్నారా అంది శ్రవంతి. ప్రస్తుతానికి ఏమీ అనుకోలేదు, అత్తయ్యకి మాత్రం శాన్విని మా అన్న కొడుకు మానస్కి ఇవ్వాలని ఉంది, కానీ ఆయనేమో దగ్గర సంబంధాలు వద్దు అంటున్నారు, చూడాలి ఏమవుతుందో అంది మేఘన.
మీరు అనుకుంటే సరిపోతుందా? ఇంతకీ శాన్వి అభిప్రాయం ఏంటి అంది శ్రవంతి. దాని మాట వాళ్ళ నాన్న మాట ఒకటే, కానీ మానస్కి శాన్వి అంటే ఇష్టమని అనిపిస్తుంది. ఇది మాత్రం వాణ్ణి పట్టించుకోదు. చూద్దాం ఎవరికి ఎవరు రాసి పెట్టున్నారో అంది మేఘన. నువ్వు చెప్పింది కూడా నిజమే, దానికి ఉదాహరణ మన జీవితాలే. ఇంతకీ అభి సంగతి ఏంటి అను? అభి ముందు జాబ్ చేయాలనుకుంటుంది, అప్పుడే ఈ బాధ్యతలన్నీ ఎందుకు, కొన్ని రోజులు లైఫ్ని ఎంజాయ్ చేయని అన్నాడు చైతన్య. అందుకే ఒక టూ ఇయర్స్ అయ్యాక పెళ్లి గురించి ఆలోచిస్తాం అంది అను. అవును, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తారు? మోక్ష కూడా తన గోల్ రీచ్ అయ్యే వరకు పెళ్లి వద్దని చెప్పింది. దాన్ని భరించేవాడు ఎక్కడున్నాడో అంది శ్రవంతి. ఆర్య నిద్రపోకుండా తనలోని తాను నవ్వుకుంటూ ఉన్నాడు. ఏంటి ఆర్య, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? అదేంటో మాకు కూడా చెప్తే మేము కూడా నవ్వుతాం కదా అన్నాడు శ్రీరామ్. ఏం లేదు శ్రీ, ప్రియా గుర్తొచ్చింది ఎందుకో, ఆమె పేరు తలుచుకోగానే ఆటోమేటిక్గా నా ముఖంలో నవ్వు వస్తుంది అన్నాడు. రే బామర్ది, దాన్నే లవ్ అంటారా, నువ్వు ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నావు అన్నాడు తరుణ్. అవునా బావా, అయితే రేపు కమల్ని అడిగి తన నెంబర్ తీసుకుని మెల్లగా తనతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేస్తా, తర్వాత నా లవ్ గురించి తనకి చెప్తా, ఎలా ఉంది నా ఐడియా అన్నాడు ఆర్య. బాగుంది, నువ్వు ఇలానే కంటిన్యూ అయిపో అన్నాడు తరుణ్. నాకు చెప్తున్నావు కానీ నువ్వెందుకు మా అభి అక్కకి ఇంకా ప్రపోజ్ చేయలేదు? ఇంకా ఎన్ని రోజులు చూపులతోనే కాలం గడుపుతావు? నువ్వు కూడా కొంచెం స్పీడ్ పెంచాలి బావా అన్నాడు ఆర్య. ఎప్పటికప్పుడు చెప్దామని అనుకుంటున్నాను బావా, కానీ అభిని చూస్తుంటే నా మీద ఎలాంటి ఫీలింగ్ లేదనిపిస్తుంది, అందుకే తనకు నా మనసులో మాట చెప్పడానికి ఆలోచిస్తున్నా అన్నాడు తరుణ్. నువ్వు అక్కడే చికెన్ సూప్లో కాలేసావు బావా. కొంతమంది వాళ్ళ ఫీలింగ్స్ని మనసులోనే దాచుకుంటారు, శాన్వి అక్కలా ఓపెన్ అవ్వరు. ముందు అక్కని ఏదో ఒక వంక చెప్పి బయటకు తీసుకెళ్ళి నీ మనసులో మాట చెప్పు అన్నాడు ఆర్య. ఓకే ఆర్య, నువ్వు చెప్పినట్లే చేస్తాను. మరి తనను బయటికి తీసుకెళ్ళడం ఎలా? అది మేం చూసుకుంటాం, నువ్వు వర్రీ అవ్వకు అన్నాడు ఆర్య. మోక్ష శాన్వి పడుకుని ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. అభి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఫోన్ చూసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అది గమనించిన మోక్ష అభి దగ్గర ఫోన్ లాక్కొని చూసింది. ఫోన్లో ఏవో మెసేజెస్లున్నాయి. అవి చదివిన మోక్ష, ఏంటి ఇది, నువ్వు ఆ అబ్బాయిని లవ్ చేసావా అంది. ష్, మెల్లగా, అమ్మ వాళ్ళు వింటారు అంది అభి. సరే మన కిందికెళ్ళి మాట్లాడుకుందాం అంది మోక్ష. శాన్వి, మోక్ష, అభి ముగ్గురు కిందికెళ్లారు. ఇప్పుడు చెప్పు అభి, అసలు ఏంటి ఆ మెసేజెస్లు అంది మోక్ష. మోక్ష, అది ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు. ఫైవ్ మంత్స్ బ్యాక్ అనుకోకుండా అతని నుండి మెసేజ్ వచ్చింది. అయితే ముందు నేను ఆ మెసేజ్లు పట్టించుకోలేదు, కానీ అతను మాత్రం కంటిన్యూగా మెసేజ్ చేస్తూనే ఉన్నాడు. ఫ్రెండ్గా మెసేజ్ చేస్తున్నా అంటే సరే అని అతనికి రిప్లై ఇచ్చాను. అలా మా పరిచయం మొదలైంది. కొన్ని రోజులకి కాల్స్ మాట్లాడుకోవడం, ఫొటోస్ షేర్ చేసుకోవడం జరిగాయి. అతని మాటలు, అతని కేరింగ్ నన్ను అతనికి అట్రాక్ట్ అయ్యేలా చేశాయి. అతని ఫోన్లో తప్ప బయట చూడలేదు, మాట్లాడలేదు. కానీ ఈ కొద్ది పరిచయంలోనే అతను నాకు బాగా దగ్గరయ్యాడు. అతనికి మెసేజ్ చేయకుండా ఉండలేని స్థితికొచ్చాను. అయితే ఈ మధ్య అతను నన్ను అవాయిడ్ చేస్తున్నట్లు అనిపించింది. ఆ విషయమే అతన్ని అడిగితే హెల్త్ ప్రాబ్లం ఉందని, అందుకే సరిగా మాట్లాడలేకపోతున్నానని చెప్పాడు. వీలైతే కొంచెం అమౌంట్ తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాడు. హెల్త్ కోసమే కదా అని అడిగాడని అమౌంట్ పంపించాను. ఆ రోజు నుండి ఏదో ఒక ప్రాబ్లం అని చెప్పి అమౌంట్ అడుగుతూనే ఉన్నాడు.
నేను కూడా అతను చెప్పేవన్నీ నమ్మి ఇస్తూనే ఉన్నాను. అయితే అతను అమౌంట్ ఇచ్చినంతసేపు బాగానే మాట్లాడుతున్నాడు. తర్వాత నా మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం, కాల్ చేస్తా లిఫ్ట్ చేయకపోవడం ఇలాంటివి చేస్తున్నాడు. అతను కావాలని ఇదంతా చేస్తున్నాడు నాకు అనిపించింది. అదే విషయం తనతో చెప్పాను. దానికి అతను నిన్ను మోసం చేయాల్సిన అవసరం నాకేంటి, ఎవరైనా హెల్త్ గురించి అబద్ధం చెప్తారా అని ఏవో మాయ మాటలు చెప్పాడు. నేను అవన్నీ నిజమే అనుకున్నాను. తర్వాత కూడా చాలాసార్లు అమౌంట్ అడిగాడు. నేను ఇవ్వకూడదు అనుకుంటూనే ఇచ్చేదాన్ని. కొన్నిసార్లు నేను మోసపోతున్నానేమో అనిపించేది. అతనితో మాట్లాడకూడదు అనుకునేదాన్ని, కానీ మాట్లాడకుండా ఉండలేకపోయేదాన్ని. అలా ఎందుకు చేస్తున్నా నాకే తెలిసేదే కాదు. ఇప్పటికి కూడా అతనితో మాట్లాడుతూనే ఉన్నాను. కానీ ఒక్కోసారి నేను అతన్ని నమ్మి తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. నాది ప్రేమో లేదో అట్రాక్షనో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కూడా అతనికి మెసేజ్ చేశాను. అతను నా మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వలేదు అంది అభి ఏడుపు ముఖం పెట్టుకుని. ఓసి పిచ్చిదానా, వాడు నిన్ను మోసం చేసి నీ ఫీలింగ్స్తో ఆడుకుంటున్నాడే, డబ్బు కోసం జబ్బు చేసిందని నాటకం ఆడుతున్నాడు. ఒకసారి వాడి నెంబర్ ఇవ్వు, పది నిమిషాల్లో వాడు ఎలాంటి వాడో నీకు చూపిస్తా అంది మోక్ష. అది కాదే, ఒకవేళ అతను మంచివాడైతే మళ్ళీ నేను అనుమానించానని ఫీల్ అవుతాడు అంది అభి. నీ ఫీల్ అవడం పాడుగాను, నువ్వు ఇలా సెంటిమెంటల్ ఫూల్ అని వాడు కనిపెట్టే ఇదంతా చేస్తున్నాడు. మనం వాడిని అనుమానించడంలో తప్పులేదు. ఓ ఒకవేళ వాడు మంచివాడైతే మేమే మిమ్మల్ని కలుపుతాం అంది మోక్ష. అవును అభి, మోక్ష చెప్పింది నిజం. ఇప్పుడు అమౌంట్ అడుగుతున్నాడు, రేపు ఇంకేమైనా అడిగితే అప్పుడేం చేస్తావు? ముందు వాడి నెంబర్ ఇవ్వు, వాడు ఎలాంటి వాడు చూద్దాం అంది శాన్వి. అభి వెంటనే అతని ఫోన్ నెంబర్ మోక్షకి ఇచ్చింది. మోక్ష లోపలికి వెళ్ళి ఒక కొత్త సిమ్ తెచ్చి తన ఫోన్లో వేసింది. ఇప్పటికిప్పుడు నీకు ఈ సిమ్ ఎక్కడిది అంది శాన్వి. మొన్న మ్యాచ్కి వెళ్ళినప్పుడు అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉందని తీసుకున్నాను అంది మోక్ష. అభి మాత్రం టెన్షన్ పడుతూనే ఉంది. ఏయ్, ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు? ఏం కాదు, నువ్వు ప్రశాంతంగా ఉండు, అంతా మోక్ష చూసుకుంటుంది అంది శాన్వి. మోక్ష అభి ఇచ్చిన నెంబర్కి డయల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతుంది కానీ అట్నుంచి ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. వీడి సంగతి ఇలా కాదు అని చెప్పి అతనికి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టింది. కాసేపటికి అతని నుండి రిప్లై ఇచ్చింది. హాయ్, how is this అని. మోక్ష వెంటనే తన పేరు చిత్ర అని పొరపాటున ఫ్రెండ్ నెంబర్కి మెసేజ్ చేయబోయి మీకు మెసేజ్ పెట్టాను అని చెప్పింది. అతను మళ్ళీ it's okay అని మెసేజ్ పెట్టాడు. అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. కాసేపు మాట్లాడుకున్నాక మోక్ష అతనితో, మీ మాటలు చాలా నచ్చాయండి, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఏమో కానీ మీ విషయంలో నాది లవ్ ఎట్ ఫస్ట్ మెసేజ్ అండి అని అతనికి I love you చెప్పింది. సేమ్ నా ఫాల్ నా ఫీలింగ్ కూడా అదేనండి, I love you two అన్నాడు అతను. అంతే, వెంటనే ఇక మెసేజ్ చేయడం ఆపి, చూసావా వాడు ఎలాంటి వాడో, కనిపించిన ప్రతి అమ్మాయికి పులిహోర కలపడం వాడి పని, నువ్వు వాడి మాటలు నమ్మి ఓ ఫీల్ అయిపోతున్నావు, వాడి గురించి తెలిసింది కదా, ఇక వెదవని మర్చిపో, అర్థమైందా అని చెప్పి అభి ఫోన్ తీసుకుని వాడి నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టి వాటికి సంబంధించిన అన్నీ డిలీట్ చేసేసి పారేసింది. అభి మాత్రం అంత తేలిగ్గా తీసుకోలేకపోయింది. ఆ విషయాన్ని ఏడుస్తూనే ఉంది. ఏయ్ పిచ్చి, ఎందుకే ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏమైందని, అంతా సెట్ అయింది కదా, ఇక నుండైనా జాగ్రత్తగా ఉండు అంది శాన్వి.
మనం ఒకరిని ఏడిపించాలే కానీ వాడెవడో గొట్టం వాడు, వాడి వలన నువ్వేడవడం ఏంటి? ఇక పద వెళ్ళి పడుకుందాం, ఉదయాన్నే అమ్మ గుడికెళ్దామంది కదా అంది మోక్ష అభి చేయి పట్టుకుని పైకి తీసుకుని వెళ్తూ. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న తరుణ్, శ్రీరామ్, ఆర్య మోక్ష చేసిన పనికి షాక్ అయ్యారు. అభి అక్క అమాయకురాలని తెలుసు కానీ మరీ ఇంత అమాయకురాలనుకోలేదు. ఆ వెధవను అనవసరంగా నమ్మింది. పోనీలే, మోక్ష అక్క వలన వాడి పీడ విరగడైంది. రే బావా, నువ్వు రేపటి నుండి అభి అక్కను లైన్లో పెట్టే పనిలో ఉండు, లేకపోతే మళ్ళీ ఎవరో ఒకరిని నమ్మి ఇలానే ఏడుస్తూ కూర్చుంటుంది అన్నాడు ఆర్య. రేపు ఎలాగో గుడికి వెళ్దాం అంటున్నారుగా, అక్కడే నా మనసులో మాట తనకు చెప్తాను అన్నాడు తరుణ్. శ్రీరామ్ శ్రీరామ్ మాత్రం నిజంగా మీ అక్క గ్రేట్ ఆర్య, ఎంత కష్టమైన పరిస్థితి అయినా ఇట్టే మార్చేస్తుంది. అభి చెప్పింది విన్న తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుందో అనుకున్నాను. చాలా తెలివిగా అతన్ని బండారాన్ని బయటపెట్టింది, అభిని వాడి నుండి కాపాడింది అన్నాడు. మా అక్కంటే ఏంటనుకున్నావు, ఇవే కాదు కాలేజీలో ఇంకా ఇంకా చేసింది, చెప్పుకుంటే పెద్ద పుస్తకమే అన్నాడు ఆర్య నవ్వుతూ. తర్వాత రోజు అందరూ కలిసి గుడికెళ్లారు. దర్శనం అయ్యాక మోక్ష, అభి, శాన్విలను గుడి ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయమంది స్రవంతి. అమ్మ, అన్ని ప్రదక్షిణలు చేయడం నా వల్ల కాదే, ప్లీజ్ నన్ను వదిలేయ్ అంది మోక్ష. మోక్ష, ఏంటా మాటలు, తప్పు, అలా అనకూడదు. చూడు అభి, శాన్వీలు అసలు ఏమైనా మాట్లాడుతున్నారా? వెళ్ళు, నేను పంతులు గారితో మాట్లాడి వచ్చేసరికి మీ ప్రదక్షిణలు కంప్లీట్ అవ్వాలి అంది శ్రవంతి. సరే నువ్వు చెప్పాక తప్పుతుందా అంటూ ఇష్టం లేకపోయినా అక్కడికి వెళ్ళింది. వాళ్ళు ప్రదక్షిణ చేయడం చూసిన ఆర్య, రే బావా, అక్క వాళ్ళు అక్కడున్నారు, పదండి మనం కూడా వెళ్దాం అన్నాడు. అతని వెనకే శ్రీరామ్, తరుణ్ వెళ్లారు. ఏంటి మోక్ష గారు ప్రదక్షిణ చేస్తున్నారు, అంతలా ఏం కోరుకుంటున్నారు దేవుణ్ణి అన్నాడు శ్రీరామ్. నేనేం కోరుకోలేదండి, ఇది మా అమ్మ మొక్కు అంది మోక్ష. నేను మాత్రం మీలాంటి హబ్బీ రావాలని కోరుకుంటున్నాను అంది శాన్వి మధ్యలో వచ్చి. మీకు ముందే చెప్పాను కదండి, మీకు నాకంటే బెటర్ అబ్బాయి వస్తాడని అన్నాడు శ్రీరామ్. శాన్వి ఏదో చెప్పబోతుంటే ఆమె నాపి, ఇలా కబుర్లు చెప్పుకుంటే ప్రదక్షిణలు అయ్యేసరికి ఈవినింగ్ అవుతుంది అంది అభి. ఓకే ఓకే మీరు కానివ్వండి, మేము కూడా జాయిన్ అవుతాం అన్నాడు తరుణ్. అలా ఆరుగురు కలిసి ప్రదక్షిణలు చేస్తున్నారు. ముందు మోక్ష, ఆమె వెనక అభి, శాన్వి, వాళ్ళ వెనక ఆర్య, శ్రీరామ్, తరుణ్ ఉన్నారు. ఆర్య కొంచెం స్లో అయి తరుణ్ణి ముందుకు పంపించాడు. శాన్వి, మోక్షాలను కూడా దాటుకుని అభి వెనుకగా వెళ్ళాడు తరుణ్. తరుణ్ రావడంతో వాళ్ళకి మ్యాటర్ అర్థమై వాళ్ళు కూడా స్లో అయ్యారు. తరుణ్ అభి వెనుక నడుస్తుంటే మిగిలిన వాళ్ళు వాళ్ళకి కొంచెం దూరంగా నడుస్తున్నారు. అభి రెండు చేతులు జోడించి మనసులో దేవుణ్ణి స్మరించుకుంటూ నడుస్తుంది తప్ప ఇంకేమీ పట్టించుకోవడం లేదు. తరుణ్ కూడా ఏం మాట్లాడకుండా ఆమె వెనకే వెళ్తున్నాడు. ఏంట్రా వీడు, ఏదో దానితో మాట్లాడతారని మనం సైడ్ అయితే వీడేమో సైలెంట్ అయిపోయాడు అంది మోక్ష. ఉండక్క ఇప్పుడే చెప్తా అని పక్కనే ఉన్న కొబ్బరి చిప్ప తీసి తరుణ్ మీదకి విసిరాడు. తరుణ్ అబ్బా అనుకుని వెనక్కి తిరిగాడు. ముందు అక్కతో మాట్లాడు, లేకపోతే మళ్ళీ కొడతా అని సైగ చేశాడు ఆర్య. వద్దురా బాబు మాట్లాడతా అని సైగ చేశాడు తరుణ్. గట్టిగా ఊపిరి పీల్చుకుని అభి అని పిలిచాడు. ఏంటి అన్నట్లు చూస్తుంది అభి. అంటే ఇప్పటికీ ఎన్ని ప్రదక్షిణలు అయ్యాయి అన్నాడు తరుణ్. తరుణ్ అలా అడగడంతో వెనకున్న వాళ్ళు తల కొట్టుకున్నారు. ఫిఫ్టీ నైన్ అయ్యాయి అంది అభి. ఓ అవునా అన్నాడు తరుణ్.
వీడు మారడు అనుకుంటూ ఆర్య తరుణ్ వెనకే వచ్చి, బావా మేం చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి? వాళ్ళు ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు తప్పితే తనతో నువ్వు మాట్లాడలేవు అన్నాడు. అది కాదురా, ఎందుకో భయంగా ఉంది అన్నాడు తరుణ్. నువ్వు ఇలానే భయపడుతూ కూర్చో, ఈలోపు ఎవరో ఒకరు మధ్యలో వస్తారు అన్నాడు ఆర్య. నో, అలా జరగడానికి వీల్లేదు, ఇప్పుడే నా మనసులో మాట తనకు చెప్పేస్తా అన్నాడు తరుణ్. మరి చెప్పు అని తరుణ్ని ముందుకు నెట్టాడు ఆర్య. అభి, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు తరుణ్. సిక్స్టీ ఫైవ్ అంది అభి. అతను ప్రదక్షిణల గురించి అడుగుతాడేమో అని. దాని గురించి కాదు అభి, వేరే విషయం అన్నాడు తరుణ్. ఏంటి అంది అభి. నువ్వంటే నాకు చాలా ఇష్టం అభి, అది ఇష్టం కన్నా ఎక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు నా ప్రాణం కంటే ఎక్కువ. నువ్వు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. తరుణ్ అంత సడన్గా చెప్పేసరికి అభికి ఏం చెప్పాలో తెలియలేదు. ఆమెకు తెలుసు తరుణ్కి తనంటే ఇష్టమని, కానీ ఇంత త్వరగా తన మనసులో మాట చెప్తాడనుకోలేదు. వాళ్ళ మాటలు విన్న మోక్ష వాళ్ళు అభి తరుణ్ని యాక్సెప్ట్ చేయాలి అనుకున్నారు మనసులో. ఏంటి అభి ఆలోచిస్తున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదా అన్నాడు తరుణ్. అదేం కాదు తరుణ్, నాకు కొంచెం టైం కావాలి ప్లీజ్ అంది అభి. ఓకే అభి, నీ ఇష్టం వచ్చినంత టైం తీసుకో, ఖచ్చితంగా ఒప్పుకుంటావనే నమ్మకం నాకుంది అన్నాడు తరుణ్. అభి ఇంకేం మాట్లాడకుండా ప్రదక్షిణలు కంటిన్యూ చేసింది. ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక మోక్ష, నాకు వెళ్ళేలోపు ఆ శ్రీరామ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసుకోవాలనుందే, మనం ఎలా అయినా అతను ఫోన్ కొట్టేస్తా, ఆ అమ్మాయిని చూడొచ్చు కదా అంది శాన్వి. ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుని ఏం చేస్తావే అంది మోక్ష. ఏం లేదు, ఏదో క్యూరియాసిటీ అంతే. ఇప్పుడు నిజం చెప్పు అంది మోక్ష. అంటే నిజం చెప్పాలంటే ఇంత అందమైన నన్ను కాదన్నాడు కదా, నన్ను కాదనేంత అందం ఆమెలో ఏముందో చూద్దామని అంది శాన్వి. ఏదో ఒకట్లే పద, వాళ్ళు ఆ రూమ్లో ఉన్నారుగా, వెళ్ళి ట్రై చేద్దాం అంది మోక్ష. అభిని కూడా రమ్మన్నారు కానీ తరుణ్ణి ఫేస్ చేయాల్సి వస్తుందని ఆమె రానని చెప్పింది. శాన్వి మోక్ష ఇద్దరు కలిసి ఆర్య గదికెళ్లారు. వాళ్ళు వెళ్ళేసరికి ఆర్య, తరుణ్, శ్రీరామ్ ముగ్గురు ఏదో కబుర్లు చెప్పుకుంటున్నారు. మోక్ష మెల్లగా ఆర్య పక్కన కూర్చొని, ఏంట్రా మీరు మీరు మాట్లాడుకుంటారా, మాతో మాట్లాడరా, అసలు మీరంతా సాయంత్రం వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో అంది. నేను అదే అనుకున్నానక్క, ఇప్పుడే మీ దగ్గరికి వద్దాం అనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు. ఇంకేంటి చెప్పు, నెక్స్ట్ ఏంటి, జాబ్ చేస్తావా, క్రికెట్లోనే కంటిన్యూ అవుతావా అన్నాడు ఆర్య. నాకు జాబ్ చేయాలి, బిజినెస్ చూసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే లేదురా, ప్రజెంట్ నా ఫోకస్ అంతా క్రికెట్ పైనే ఉంది అంది మోక్ష. నీకు ఏది ఇష్టమైతే దాంట్లోనే కంటిన్యూ అక్క, నీకు అంతా తెలుసు కదా. ఇంతకీ నీ ప్లాన్ ఏంటి శాన్వి అక్క అన్నాడు. శాన్వి ఏదో చెప్తుంటే ఆర్య వింటున్నాడు. మంచానికి ఒక పక్క ఆర్య, మోక్ష, శాన్వి ఉంటే మరో పక్క శ్రీరామ్ వాళ్ళని పట్టించుకోకుండా తరుణ్తో ఏదో మాట్లాడుతున్నాడు. మోక్ష వాళ్ళ మాటలు వింటూనే శ్రీరామ్ని గమనిస్తూనే ఉంది. అతని ఫోన్ ఎక్కడ ఉందా అని చూసింది. అది అతని పక్కనే ఉంది. మెల్లగా వెనక నుండి చేయి పెట్టి అతని ఫోన్ తీసుకోబోయింది. ఇంతలో శ్రీరామ్ ఆమె చేతిపై చేయి వేసి ఆపాడు. స్పర్శకి ఒక్క నిమిషం ఆమె గుండె లయ తప్పింది. ఆమె చేతిని అతని చేతి నుండి విడిపించాలన్న ధ్యాస కూడా ఆమెకు లేదు. అలానే బొమ్మలా ఉండిపోయింది. ఆర్య ఏదో చెప్తూ అదేమీ గమనించలేదు. ఇంతలో శాన్వి మోక్ష భుజంపై చేయి వేసి ఏంటి అలా ఉండిపోయావు అనేసరికి ఈ లోకంలోకి వచ్చి వెంటనే చేయి వెనక్కి తీసుకుని పక్కకు తిరిగి శ్రీరామ్ని చూసింది.
శ్రీరామ్ చూపుల్లో మొదటిసారి మోక్షకి ఏదో తేడాగా కనిపించింది. ఇక అక్కడ ఉండలేక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటి ఫోన్ తీసుకురమ్మంటే అలా వచ్చేసావు, ఏమైంది అంది శాన్వి. ఏం లేదే, అతని ఫోన్ నాకు కనిపించలేదు. సర్లే ఇంకోసారి ట్రై చేద్దాం. అయినా ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుని ఏం చేస్తావు నీ మొహం. నిన్న ఆంటీ చెప్తుంటే విన్నాను, మీ బావ నువ్వంటే పడి చేస్తున్నాడంట కదా, ఎందుకు పాపం అతన్ని ఇబ్బంది పెడతావు, అతనికి ఓకే చెప్పొచ్చు కదా అంది మోక్ష. అయినా నాకు వాడంటే ఇష్టం లేదే, అలా అని వాడిని తీసిపారేయడానికి లేదు. శ్రీరామ్ కంటే బాగుంటాడు, చాలా మంచివాడు కూడా, కానీ వాడిని చూస్తే లవ్ ఫీలింగ్ కలగడం లేదు అంది శాన్వి. టైం వస్తే అదే వస్తుంది అంది మోక్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.